బంగారం కొత్తది బాగుంటుంది, బియ్యం పాత అవుతున్న కొద్దీ బాగుంటుంది. కానీ ఆకలి తీర్చేది బంగారం కాదు, బియ్యంతో వండిన అన్నమే. కొత్త పరిచయాలు బాగుంటాయి, పాత బంధాలే బలంగా ఉంటాయి. కానీ కష్టం తీర్చేవి కొత్త బంధాలు కావు, పాతికేళ్ల స్నేహాలు, పాతుకుపోయిన బంధాలు. అందుకే కొత్త పరిచయాల కోసం మారిపోకు, అపురూపమైన బంధాల్ని వదులుకోకు.
Rock on bro అంది సెలవు రోజు, గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు. ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చెంతోడిలా ఆ అనాలి నేడు మనలో మనిషి. మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం. మత్తుల్లో ఇదో కొత్త కోణం, కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది ప్రాణం. ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా. ఉత్తేజమో ఉల్లాసమో ఇవాటి నవ్వు రంగు వేరే కదా.
రెండు రోజులు ఉంటాం, పోతాం. ఈ చిన్న లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఎక్కువ ఆలోచించొద్దు. ఆ మూమెంట్ ఎంజాయ్ చేయడం నేర్చుకుంటే చాలు.